హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. చామగడ్డ ఎగ్ పులుసు మంచి టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ పులుసు అన్నంలో కలుపుకొని తింటే మంచి ఫిష్ పులుసు తిన్న అనుభూతి కలుగుతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చామగడ్డల్ని బాగా వాష్ చేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుందాము. బాగా వాష్ చేసేసి కొన్ని వాటర్ వేసి నానబెట్టుకుందాము. చామగడ్డలు కూడా ఉడికిపోయాయండి. మనకి ఇలా స్పూన్ పెట్టి చూస్తే మంచిగా ఉడికిపోయాయి. వేరే ప్యాన్లో కొద్దిగా ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నవి, వన్ బౌల్ సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చామగడ్డ ఇలా పొట్టు తీసేసి మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ప్రతి ఇంగ్రీడియంట్ బాగా ఏగాకే ఇంకో ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలండి. అలా అయితేనే ఏ కర్రీ అయినా కానీ మంచి టేస్టీగా వస్తాయి. ఇలా చామగడ్డల్ని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఆయిల్లో మగ్గించుకోవాలండి. తర్వాత స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. One and half tablespoon కారం వేసాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ ఇలా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసము one bowl one bowl water వేసి ఈ పులుసుని మరిగించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఈ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఈ పులుసులో యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ పులుసులో ఈ ఎగ్స్ వేసేసుకొని మరిగించుకోవాలి. ఈ పులుసు అంతా ఎగ్స్కి పట్టి ఎగ్స్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ పులుసు కర్రీలోనైనా ఇలా బాయిల్డ్ ఎగ్స్ వేసుకుంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియాలు పట్టుకున్న పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పులుసు కర్రీలో ఎక్కువ మసాలాలు వేస్తే ఫ్లేవర్ పోతుందండి. మెంతి పొడి, జీరా పొడితోటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని పులుసుని బాగా మరిగించుకోవాలండి. ఇలా చిక్కగా వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి రావాలండి. మరీ పల్చగా ఉన్నా అంత బాగోదు. ఈ కర్రీ అయితే చల్లారాక మనం అన్నంలో వేసుకొని తింటే చామగడ్డ పులుసు కంటే కూడా మంచి ఫిష్ కర్రీతో తిన్న అనుభూతి కలుగుతుంది. అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతుంది. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.